vivaha channel website ద్వారా నిర్వహించే 2024 ఆగస్టు 11వ తారీఖు నాటి వధూవరులకు నియమ నిబంధనలు ఈ విధంగా ఉన్నాయి. 11 ఆగస్టు 2024వ తారీఖు నాటికి vivaha channel website లో రిజిస్ట్రేషన్ అయిన వారికి మాత్రమే ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అందువల్ల త్వరగా రిజిస్ట్రేషన్ అయ్యేందుకు ప్రతి ఒక్కరూ, ప్రతి కులానికి చెందినవారు ప్రయత్నించండి. ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక కేవలం vivaha channel website ద్వారా మాత్రమే నిర్వహించబడుతుంది. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోలేని వారు సాధ్యమైనంత వరకు మీ వివరాలను తెలియజేస్తూ రెండు ఫోటోలను Vivaha channel customer care WhatsApp number 7702694408కి పంపాలి. అందరికీ ఇది వర్తించదు, కేవలం చదువు లేని వారికి మాత్రమే వర్తిస్తుంది. ఉచిత వివాహ సమాచారం అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు ఇరువురికి ఇవ్వబడుతుంది. అయితే ఎలా ఈ సమాచారం ఇవ్వబడుతుందో ఈ వీడియో పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది. అందువల్ల ఈ వీడియోని మొదట లైక్ చేయండి. ఈ వీడియోకి సుమారుగా 5000 లైకులు మీరు అందిస్తారని మేము ఆశిస్తున్నాం. ఉచిత వివాహ పరిచయ వేదికలో ఖచ్చితంగా అమ్మాయి లేదా అబ్బాయిల ఫోటోలు ఉండాలి. ఇది మొదటి నియమం. దీన్ని అందరూ పాటించాలి. ఆధార్ కార్డు తప్పనిసరి. ఎందుకంటే ఈ పరిచయ వేదికలో వచ్చేవారు ఖచ్చితంగా వివాహ అవసరంతో మాత్రమే రావాలి. గవర్నమెంట్ ఐడి లేకుండా ఉచిత సమాచారం వధూవరులు అందుకోలేరు. ఫోన్ వెరిఫికేషన్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి ఫోన్కి vivaha channel యాజమాన్యం కాల్ చేసి ధృవపరచుట జరుగుతుంది. ఎవరైతే మీరు ఎవరు, ఈ vivaha channel ఏంటి, మీరెవరో మాకు తెలియదు అనే మాటలతో కాలక్షేపం చేసినా, మీ బాధ్యతలను విస్మరించినా మీ ప్రొఫైల్ ఉచిత పరిచయ వేదికలోకి రాదు, డియాక్టివేట్ చేయబడుతుంది. సాధ్యమైనంత వరకు మీ ఇంట్లో అందరికీ వివాహ ఛానల్లో మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా తెలియజేయండి. 3 పర్యాయములు vivaha channel ఉచిత వివాహ పరిచయ వేదికలను నిర్వహిస్తుంది.
ప్రతి ఒక్కరికి 3000 రూపాయల ప్యాకేజీ ఇస్తుంది. ఈ 3000 రూపాయలతో మీరు మీ యొక్క వివాహ బంధాన్ని ఎంచుకోవాలి, అంటే జీవిత భాగస్వామిని ఎంచుకోవాలి. ఫోన్ నంబర్లు దుర్వినియోగం చేయకూడదు. అలా చేస్తే 3000 రూపాయలు తిరిగి పొందలేరు. పరిచయ వేదిక కాలపరిమితి కేవలం 15 రోజులు మాత్రమే. ఈ వాస్తవం గుర్తుంచుకోవాలి. ఒకటవ పరిచయ వేదిక 11 ఆగస్టు 2024వ తారీఖున ప్రారంభమవుతుంది. 25 ఆగస్టు 2024వ తారీఖుతో ముగుస్తుంది. ప్రతి కులానికి చెందిన అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు ఈ ప్యాకేజీ ఇవ్వబడుతుంది. ఈ ప్యాకేజీ కేవలం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయితేనే లాభపడతారు. అమ్మాయిలు ఎంత త్వరగా మీ ప్రొఫైల్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత త్వరగా మీ జీవిత భాగస్వామిని చేరుకునే అవకాశం లభిస్తుంది. vivaha channel కస్టమర్ కేర్ వాట్సాప్ను మాత్రమే ఆశ్రయించండి. ఫోను చేయటానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే చదువు లేని వారి వివరాలను సాధ్యమైనంత వరకు అప్లోడ్ చేసే సమయంలో మీ ఫోన్ ఎత్తటం కుదరదు. అర్థం చేసుకోండి. మీకు మేమే కాల్ చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చెయ్యండి. చాలా తక్కువ సమయం ఉంది మనకి. సాధ్యమైనంత వరకు మొదటి వివాహం వారు మరియు రెండవ వివాహానికి ఉన్నవారు, widow, విడోవర్, డైవర్స్ అయ్యి పిల్లలు లేనివారు, డైవర్సీ అయ్యి పిల్లలు ఉన్నవారు అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ ఎవరైతే vivaha channel website లో మీ యొక్క వివరాలను నమోదు చేసుకుంటారో వారందరికీ కూడా vivaha channel ఉచిత వివాహ సమాచారం ఇచ్చేందుకు ప్రయత్నిస్తుంది. అయితే కేవలం అమ్మాయిలు రాకుండా అబ్బాయిలు మాత్రమే వస్తే ఈ పరిచయ వేదికలో అబ్బాయిల సమాచారం youtube channel లో ఫోన్ నంబర్లతో ప్రసారం చేయబడుతుంది. మొదటి పరిచయ వేదిక తర్వాత ఇంకా రెండు పరిచయ వేదికలకు ప్రతి ఒక్కరూ అర్హులుగా ఉంటారు. మొదటి పరిచయ వేదికలో కనుక మీరు మీ జీవిత భాగస్వామిని పొందలేకపోతే అధైర్యపడవద్దు. ఇంకా మీకు రెండు పరిచయ వేదికల్లో పాల్గొనే అవకాశం vivaha channel అందిస్తోంది. అందువల్ల ప్రతి కులానికి చెందిన అమ్మాయిలు ఎటువంటి అనుమానం లేకుండా మీ కుల అభివృద్ధి కోసం Okariki okaru పరిచయ వేదికలో పాల్గొనండి. vivaha channel website లో రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్కరి వివాహ సమాచారం youtube channel లో కూడా ప్రసారం చేయబడుతుంది. ఎవరైనా పరువు ప్రతిష్టలకు youtube channel వేదిక అవుతుందని భావిస్తే వెంటనే మీరు వెరిఫికేషన్ సమయంలో మీ ప్రొఫైల్ youtube channel లో రాకూడదని తెలియజేయండి. అలా తెలియజేసే ప్రతి ఒక్కరి వివాహ సమాచారం youtube channel లో రాదు. ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. vivaha channel website లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మరింత ముఖ్యంగా తెలుసుకోదగ్గ విషయాలు ఉన్నాయి. ఎవరైనా చదువు, ఉద్యోగం వంటి స్థాయిలో సరిపోలని అమ్మాయిల ఫోన్ నెంబర్లతో అసభ్యకరమైన రీతిలో ప్రవర్తించినా లేక విసిగించే విధానాలకు పాల్పడినా వారి ఫోన్ నెంబర్లు భవిష్యత్తులో ఉచిత పరిచయ వేదికలకు అనర్హులుగా మిగిలిపోతాయి. అందువల్ల విజ్ఞతతో మెలగమని కోరుతున్నాం. ఇంట్రెస్ట్ యాక్సెప్ట్ చేస్తేనే మీ ఫోన్ నంబర్ కనిపించే ఆప్షన్ అమ్మాయిలు వినియోగించుకోవచ్చు. అంతేకాదు, మీ ప్రొఫైల్కి పాస్వర్డ్ లాక్ చేసుకోవచ్చును. అంతేకాదు, మీ ఫోటోలను హైడ్ కూడా చేయవచ్చు. ఇలా అనేక ఆప్షన్లతో మీ సెక్యూరిటీని ప్రైవసీలో పొందవచ్చును. కోరుకున్న జీవిత భాగస్వామి కోసం మీరు మీ స్నేహితుల అందరితో వెంటనే vivaha channel website లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. మొదటి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక 11వ తారీఖున ప్రారంభమవుతుంది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ రెండవ మరియు మూడవ పరిచయ వేదికల్లో కూడా ఉచితంగా మీరు మీ జీవిత భాగస్వామిని vivaha channel website ద్వారా పొందవచ్చును. మొదటి వివాహ పరిచయ వేదిక మిస్ అయిన వారు కేవలం 2 మరియు 3వ పరిచయ వేదికల్లో మాత్రమే ఉచితంగా పొందగలుగుతారు. మిగిలిన 2 ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక సమయాల షెడ్యూల్ ఖరారు అయిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కేవలం vivaha channel youtube ఛానల్లో వీడియోలను చూడటమే కాక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు తగ్గ వివాహ సమాచారం మరియు నోటిఫికేషన్ సమాచారం సకాలంలో మీరు అందుకోగలుగుతారు. పరిచయ వేదిక సమయాలను ఎప్పటికప్పుడు మీరు youtube channel ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. vivaha channel తలపెట్టే ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో స్పందించే వారికి మాత్రమే మేం 3000 రూపాయల ప్యాకేజీని ఇస్తున్నాం. స్పందించిన వారికి, వివాహ ఛానల్పై నమ్మకం లేని వారికి ఈ ప్యాకేజీ ఇవ్వదు. వివాహానికి ముందు ముక్కు మొహం తెలియని అమ్మాయిని వారి తల్లిదండ్రులను నమ్మి అబ్బాయిలు వివాహం ఎలా చేసుకుంటున్నారో, అలాగే అబ్బాయిలను అమ్మాయిలు ఎలా వివాహం చేసుకుంటున్నారో, అలానే కన్న తల్లి లాంటి వివాహ ఛానల్ని కూడా నమ్మిన వాళ్ళు మాత్రమే జీవితంలో ఎప్పటికీ మోసపోరు అనేది గుర్తుంచుకోవాలి. Vivaha channel all India matrimony service గతంలో ఎన్నో వివాహ పరిచయ వేదికలను youtube channel ఆధారితంగా వేదికగా నిర్వహించడం జరిగింది. ఆధారాల కోసం యూట్యూబ్ ఛానల్ని, అందులోని వీడియోలను చూసి పరీక్షించుకోవచ్చు. పేరు పేరున కులాల ప్రస్తావన తేవటం కష్టం. అందువల్ల ప్రతి ఒక్క కుల పెద్దలు ఆహ్వానితులే అని vivaha channel యాజమాన్యం మీకు ఆహ్వానం పలుకుతోంది. ఇది కేవలం website ద్వారా మాత్రమే నిర్వహించబడును. కాబట్టి ఎక్కడికి రావాలనే మాట ఫోన్లో తెలియజేయటం కానీ వాట్సాప్ ద్వారా తెలియజేయటం కానీ చెయ్యవద్దు. Vivaha channel all India matrimony service నియమ నిబంధనలు తెలుసుకున్నా తెలియకున్నా మా website వినియోగించుకుంటే నియమ నిబంధనలకు అనుగుణంగా మాత్రమే వ్యవహరించవలసి ఉంటుంది. విరుద్ధంగా వ్యవహరించేవారు ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొనే అర్హత కోల్పోతారు. కాబట్టి అవకాశం ఇచ్చే సమయంలో విజ్ఞతతో మెలగమని కోరుతున్నాం. ప్యాకేజీలతో జీవితాలు పాడు చేసుకోకండి. జీతం సంపాదించవచ్చు, కానీ పోయిన జీవితం సంపాదించలేరు. చాలామంది అమ్మాయిల జీవితాల్లో అమ్మాయిలకు వారి తల్లిదండ్రులు ఉండటం లేదు. వీరికి 35 సంవత్సరాల వయసుకే వారి తల్లిదండ్రులు స్వర్గస్థులవుతున్నారు. ఇదే దుస్థితి. మీరు వయసు పెంచుకుని మరో తప్పు చెయ్యకండి. మీ వయసు పెళ్ళిళ్లకు భవిష్యత్తులో ఎంత ఘోరాలు జరుగుతాయో ఊహించండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి సంప్రదించండి. vivahachannel.com website మరియు Android App సహాయంతో రిజిస్ట్రేషన్ చేసుకోండి.